Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను ఆలు 65 ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. సో ఇది నేను ఫస్ట్ టైం చేసినప్పుడే అందరికీ చాలా బాగా నచ్చింది. సో పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే ఫేవరెట్ స్నాక్ అండి. సో ఎవరైతే ఈ రెసిపీని ఇంతకుముందు ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళు ఉంటారో సో ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చూడండి ఎంత బాగుంది కదా, మనకి బయట చూస్తే కరకరలాడేటట్టు లోపల స్మూతీ స్మూతీగా ఉండే ఆలు 65 ప్రాసెస్ని మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ప్రాసెస్ ఎలా ఉందో చూసేద్దాము. సో ఇలా మనకి ప్రిపరేషన్ అనేది ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్. మనకి జస్ట్ ఆలు ఉంటే చాలండి. మనము ఇంట్లోనే చకచక ఉండే సామాన్లతో మనము క్రిస్పీ ఉండే ఆలు 65ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నేను ఒక 5 పొటాటోస్ తీసుకున్నానండి. సో నార్మల్ పొటాటోస్ ఇవి. సో దానిపైన ఉండే పీల్ అంతా కూడా ఈ పీలర్తో తీసేస్తున్నాను. చూడండి, నేను వీడియోలో చూపించినట్టు మొత్తం పైన ఉండే పీల్ అంతా కూడా తీసేయాలి. ఇలా తీసేస్తే మనకి ఇలా ఉంటుందన్నమాట. ఫైనల్లీ మనకి బంగాళదుంపలు అనేవి ఇలా రెడీ అయిపోతాయి. సో అలా నేను తీసుకున్న 5 ఆలుగడ్డలన్నింటినీ కూడా ఇలా నేను మొత్తం పైన ఉండే పీల్ అంతా తీసేసి శుభ్రంగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. కొన్ని ఆలుగడ్డల్ని కూడా ట్రై చేయొచ్చు. ప్రజెంట్ అయితే నేను 5తో మాత్రమే ట్రై చేశానండి. మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. సో ఇలా నేను వీడియోలో చూపించినట్టు మరీ చిన్నగా కాదండి, నార్మల్గా మీరు సైజ్ అయితే వీడియోలో చూపించినట్టు ఇలా ఉంటే చాలు. మరీ పెద్దగా ఉంటే ఏమవుతుందంటే లోపల ఉండే మిశ్రమం అనేది ఉడకదు. చిన్న వీడియోలో చూపించినట్టు నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, అలా మీరు చిన్న చిన్న పీసెస్ లాగా సైజ్ అయితే చూడండి, నేను మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇలా మీరు మొత్తం కూడా పీసెస్ అనేది అంతా కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. సో మీకైతే ఇది చాలా బాగా నచ్చుతుంది. సో స్నాక్స్లా కానీ అని సైడ్ డిష్లో కూడా ఇది చాలా బాగుంటుంది. ఇలా నేను కట్ చేసి పెట్టుకున్న ఆలు అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇలా నేను బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో వాటర్ అనేది వేసాను. ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది వేసి దీంట్లో కొద్దిగా ఉప్పును కూడా వేయాలండి. సో వేసి ఇలా మనము కొద్దిగా హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. సో మీరు ఇలా ఉడికించడం వల్ల ఏమవుతుందంటే మీకు ఆలు లోపల ఉండే స్టార్చ్ అంతా, అంటే ఒక పౌడర్ లాగా ఉంటుంది మిశ్రమము. సో ఈ మిశ్రమం అంతా కూడా పోతుందండి. సో ఇలా పోవడం వల్ల మనకి ఆ క్రిస్పీనెస్ అనేది చాలా బాగుంటుంది. సో మీరు దీన్ని హై ఫ్లేమ్లో మాత్రమే బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి లోపల ఉండే స్టార్చ్ అంతా పోతుంది. చూడండి, పైన మనకి ఒక పొంగులాగా వస్తుంది కదా. సో ఇలా పొంగు అనేది వచ్చేసిన తర్వాత మొత్తం కూడా మనకి సైడ్ అంతా ఆగిపోతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఒక ఫోర్క్ తీసుకొని మధ్యలో మీరు ఇలా కట్ చేస్తే ఇలా మనకి లోపల మొత్తం కూడా డిప్ అయిపోతే అంతే, మనకి ఉడికిపోయినట్టే. ఇలా మనం మొత్తం కూడా ఆలూని మొత్తం ఉడికించి పక్కన పెట్టుకోవాలండి.
అప్పుడు మనము ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసి ఇలా స్ట్రెయినర్తో మనము బాయిల్ అయిన మొత్తం ఆలు పీసెస్ అన్నిటినీ కూడా తీసుకోవాలి. సో ఈ ఆలు పీసెస్ అన్నిటినీ కూడా స్ట్రెయినర్లో ఎందుకు తీస్తున్నానంటే దీంట్లో ఉండే ఎక్సెస్ వాటర్ అంతా ఉంటుంది కదా, సో ఎక్సెస్ వాటర్ అంతా కూడా పోయి మనకి క్రిస్పీగా వస్తాయి పీసెస్ కాబట్టి. సో ఇదంతా కూడా వాటర్ అనేది స్ట్రెయినర్లో పోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో లోపలైతే ఎటువంటి వాటర్ లేదు చూడండి, మొత్తం స్ట్రెయినర్లోనే ఉండిపోయింది వాటర్. సో ఇప్పుడు ఈ బౌల్లో దీంట్లో ఒక స్పూన్ ఆఫ్ మిర్చి పౌడర్ని వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ జీరా పౌడర్ని, అలాగే ఒక స్పూన్ మిరియాల పౌడర్ని వేస్తున్నాను. మిరియాల పొడి అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, సో మీ దగ్గర ఉంటే కనుక వేసుకోండి. సో ఇలా మనం అన్ని స్పైసెస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, నేను ఎటువంటి కలర్ అనేది యాడ్ చేయలేదు. సో న్యాచురల్గా మనకి ఆలు 65 అనేది రెడీ అయిపోతుంది. సో మీరు బయట తిన్నప్పుడు అక్కడ మీకు ఫుడ్ కలర్స్ అన్నీ కూడా యాడ్ చేస్తారు కదా, అలా కాకుండా మీకు హెల్తీగా అండ్ టేస్టీగా ఉండే ఆలు 65 చెప్తున్నాను. ఇలా మనం మొత్తం రెడీ చేసుకున్న తర్వాత దీంట్లో 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసాను. అలాగే 2 స్పూన్ల మైదా కూడా వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ రైస్ ఫ్లోరు, కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలండి. సో ఇలా మనము ఈ పౌడర్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టు మీకు కారం అనేది అంతా పట్టేసింది కాబట్టి ముందే. సో ఇప్పుడు మీ పౌడర్స్ అన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ మనం దీన్ని ఫ్రై చేసుకుంటాం అన్నమాట. సో కొద్ది కొద్దిగా వాటర్ని ఇలా జల్లుకోవాలండి. ఈ పీసెస్ అన్నిటినీ కూడా వాటర్లో డిప్ అయ్యేలాగా చూడండి, ఇలా మనకి మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా మనము రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి కలిపిన మిశ్రమాన్ని. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక దాంట్లో ఇప్పుడు 1 by 1 పీస్ని మనం వేసుకుంటూ ఉండాలండి. సో ఇలా మనకి పీస్ అనేది ఎలా ఉడికింది తెలుసుకోవాలంటే పైన మనకి చూడండి ఇలా మనకి పొంగు అనేది ఆగిపోతుంది, అలా మనకైతే చాలు. సో అలా మొత్తం కూడా పీసెస్ అనేది ఉడికిపోయినట్టు దీన్ని నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. అలాగా ఒకటేసారి కాకుండా మీరు 2-3 టైమ్స్ ఇలా ఫ్రై చేసుకోవాలండి విడివిడిగా. అప్పుడే మనకి 1 పీస్ 1 పీస్ సపరేట్ సపరేట్గా వస్తాయి. ఇలా అన్నిటినీ కూడా నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అప్పుడు ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీన్ని సెకండ్ టైం ఫ్రై చేయాలండి. సో ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి సూపర్ టేస్టీ అనేది ఉంటుంది. సో ఇదే మనకి టిప్ అన్నమాట. ఇలా నేను మళ్ళీ సెకండ్ టైం ఫ్రై చేశాను చూడండి. ఇలా నేను సెకండ్ టైం ఫ్రై చేసినప్పుడు కూడా ఇలా మనకి పొంగు అనేది ఆగిపోయిందంటే అంతే, మనకి ఫ్రై అనేది అయిపోయినట్టు. మెల్లగా తిప్పుకుంటూ ఇలా నేను మొత్తం కూడా ఫ్రై చేసుకున్నాను.
దీన్ని ఇప్పుడు నేను స్ట్రెయినర్లోకి తీసుకుంటున్నానండి. స్ట్రెయినర్లో తీసుకోవడం వల్ల ఆయిల్ అనేది, ఎక్సెస్ ఆయిల్ అనేది మొత్తం కూడా పోతుంది కాబట్టి స్ట్రెయినర్లోకి తీసుకుంటున్నాను. ఎక్సెస్ ఆయిల్ అంతా పోయింది. ఇలా నేను తీసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను, ఫ్రై చేసిన పీసెస్ అంతా కూడా. సో చూడండి ఎంత బాగుంది కదా, క్రిస్పీగా, లోపల స్మూతీ స్మూతీగా ఉంటుంది. ఇంట్లోనే ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేసేసానండి, సపరేట్గా కాకుండా. సో ఆ 4 పచ్చిమిర్చిని కూడా మధ్యలోనే మీరు వేసేసుకుంటూ ఇలా మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, సపరేట్గా అవసరం లేదు. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. సో మీరు స్ట్రెయినర్లో పెట్టి ఫ్రై చేస్తే అది బయటికి రాకుండా ఉంటుంది కాబట్టి. సో ఇలా వేసాక ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ ఆలు 65. చూడండి ఎంత బాగుంది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సో మనకి కళ్ళకే కాదు నోటికి కూడా చాలా బాగా టేస్ట్ ఇచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మన గృహ కిచెన్లో one of the famous food and స్నాక్స్లో one of the popular recipe ఇది. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఇలా నేను ఫ్రై చేసిన పీసెస్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. సో మీరు టిష్యూస్ కానీ ఏదైనా పేపర్స్ కానీ యూజ్ చేయొద్దు. చేస్తే ఏమవుతుందంటే మనకి క్రిస్పీనెస్ అనేది పోయి మెత్తగా ఉంటాయి పీసెస్. సో ఇలా నేను అన్నిటిని కూడా ఫ్రై చేసుకున్న దాన్ని ప్లేట్లోకి తీసుకొని, సో చూడండి దగ్గరగా చూస్తే మీకు కట్ చేసి చూపిస్తున్నాను. బయట ఉండేదంతా కూడా ఎంత క్రిస్పీగా ఉంది, లోపల స్మూత్గా ఉంది కదా టెక్స్చర్ అంతా కూడా. అండ్ ఫుడ్ కలర్ కూడా ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి మనకి న్యాచురల్ కలర్ అండి ఇది. సో మీరు వెజ్ రెసిపీ కాబట్టి మీరు ఎటువంటి అకేషన్స్లో అయినా, ఎలాంటి ఫెస్టివల్స్కైనా ఆర్ ఏదైనా అకేషన్స్కి కూడా మీరు ఈ ఆలు 65ని ట్రై చేయొచ్చు. సో ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఆలు 65ని. మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆలు 65 ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you, thanks for watching Gruha kitchen.